Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు ఆదివారం, రేపు భోగి, ఎల్లుండ సంక్రాంతి. సో ముందుగా అయితే మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు నా తరపు నుండి. ఈరోజు సండే కాబట్టి కొంచెం ఫ్రీగా ఉండడంతో నేనైతే మీకు నెహ్రూ జూలాజికల్ పార్క్ అయితే చూపిద్దామని ఇక్కడికైతే వచ్చేసాను. హైదరాబాద్లో చెప్పుకోదగ్గ ప్లేసెస్లో ఈ జూ పార్క్ చాలా ఫేమస్. ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా టెన్ థర్టీ అవుతుంది. అసలు సంక్రాంతి సెలవులు కావడంతో రద్దీ కూడా బాగానే ఎక్కువగా ఉంది. సో ఇక మనమైతే టికెట్ కౌంటర్ దగ్గరికి వచ్చేసాము. పెద్దవాళ్ళకైతే ఎయిటీ రూపీస్ టికెట్, అదే చిన్న వాళ్ళకైతే ఫార్టీ రూపీస్ వరకు ఉంది. ఇక ఈ జూ పార్క్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుండి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు అయితే ఉంటుంది. అలాగే ప్రతి సోమవారం జూ పార్క్ అయితే హాలిడే అన్నమాట. ఇక టికెట్ అయితే క్యాష్ లేదా ఆన్లైన్ పేమెంట్ అయితే చేయొచ్చు. మనం ఆన్లైన్ పేమెంట్ చేసిన తర్వాత మన మొబైల్కి ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ను స్కాన్ చేసి మనకు లోపలికైతే అలో చేస్తారు. ఇదే జూ పార్క్ ఎంట్రన్స్. ఇక్కడ ఒక మ్యాప్ ఉంది. ఈ మ్యాప్ లో ఎక్కడెక్కడ ఏ జంతువులు ఉన్నాయో అన్ని చూపిస్తుంది. స్టార్టింగ్ లోనే మనకు బ్యాటరీ వెహికల్ అలాగే ట్రైన్ టికెట్ కౌంటర్ అయితే ఉంది. మార్నింగ్ టెన్ థర్టీకే రావడంతో రద్దీ అయితే చాలా తక్కువగా ఉంది. ఇక ట్రైన్ టికెట్ కాస్ట్ వచ్చేసి ఈచ్ పర్సన్ వచ్చేసి సిక్స్టీ రూపీస్, అదే చిన్న పిల్లలకైతే ఫార్టీ ఫైవ్ రూపీస్. అలాగే బ్యాటరీ వెహికల్ అయితే ఈచ్ పర్సన్కి వచ్చి వన్ టెన్ రూపీస్, అలాగే చిన్న పిల్లలకి వచ్చి సిక్స్టీ రూపీస్ వరకు ఉంది. ట్రైన్ ఎక్కుదామన్నా కానీ ప్రతిదీ కూడా మీకు వీడియో తీసి చూపించాలి కాబట్టి బై వాక్ అయితే మొత్తం అంతా తిరుగుదామని డిసైడ్ అయిపోయి లోపలికైతే వెళ్ళిపోతున్నాను. లోపలికి వెళ్ళగానే పాములు ఉంది కానీ దానికి టికెట్ మళ్ళీ తీసుకోవాలంట. జనాలు అయితే ఎక్కువగా ఉన్నారు. ఇదిగో ఇక్కడ మొసలు ఉంది కదా, ఈ మొసల్ని ఫస్ట్ నేను చూడగానే ఏదో రాయితో చేసిన విగ్రహం అనుకున్నాను. తర్వాత తెలిసింది అది నిజంగా మొసలని. ఇక్కడ ఈ జూ పార్క్ లో క్రొకడైల్స్ అన్ని మొత్తం కలిపి ఒక ఫార్టీ నుండి ఫిఫ్టీ వరకు అయితే ఉంటాయి. కానీ ఈ మొసళ్ళన్నీ చాలా బద్ధకంగా ఉన్నాయి, అంత యాక్టివ్గా అయితే లేవు. ఎంతైనా అడవికి జూ పార్క్కి కొంచెం తేడా ఉంటుంది కదా. మొసళ్ళకి నీళ్లలో బతకడం బాగా ఇష్టం, కానీ ఇక్కడ నీళ్ళు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. నెక్స్ట్ దీని పక్కనే ఫాజిల్స్ పార్క్ అయితే ఉంది. ఫాజిల్స్ అంటే జంతువుల యొక్క శిలాజాలు. భూమి మీద ఒకప్పుడు బతికి చనిపోయిన తర్వాత మట్టిలో కప్పబడిపోయిన తర్వాత చాలా సంవత్సరాల తర్వాత తవ్వకాల్లో అయితే ఇవి దొరికాయి అన్నమాట. మీరు కూడా ఈ ఫాజిల్స్ పార్క్ ని ఒకసారి అయితే తప్పకుండా చూడండి. నేనైతే లాస్ట్ టైం టూ థౌజండ్ సిక్స్టీన్లో అయితే ఈ జూ పార్క్కి రావడం జరిగింది. అప్పటికి ఇప్పటికి చాలా చేంజెస్ అయితే వచ్చాయి. సో ఇక్కడ కనిపిస్తున్న ఈ జంతువుల పేర్లు అయితే హరిణి అంట. అంటే చూడడానికి జింకలాగే ఉంటాయి కానీ వాటి జాతి పేరు హరిణి. దీని తర్వాత పక్కనే మనకు జిరాఫీ అయితే ఉంది. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు టూ జిరాఫీస్ అయితే ఉండేవి, కానీ ఇప్పుడు ఒకటే ఉంది. మేబీ అది చచ్చిపోయింది అనుకుంటా. ఈ గ్రౌండ్ మొత్తంలో ఈ జిరాఫీ సింగిల్ గానే తిరుగుతుంది. సరే, కానీ జిరాఫీని తెలుగులో ఏమంటారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ జిరాఫీ పక్కనే మనకు జింకలు అయితే కనిపిస్తున్నాయి. ఈ జింకలు అయితే దాదాపుగా ముప్పై నుండి నలభై దాకా ఉన్నాయి. జింకలు తిరగడానికి కూడా గ్రౌండ్ కూడా చాలా పెద్దగానే ఉంది. అలాగే ఇక్కడ జంతువుల్ని చూసుకోవడానికి సెపరేట్ గా మనుషులు అయితే ఉన్నారు, అంటే ఉద్యోగాలు అయితే చేస్తారు. ఇదిగో ఇలా ట్రాక్టర్ మీద జంతువులకు సంబంధించిన గడ్డి అలాగే ఆహారాన్ని రోజు కూడా ఇలా సప్లై చేస్తారు. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా సాంబార్ జింకలు. అంటే మనం తినే సాంబార్ కాదు, దీని జాతి పేరు సాంబార్ జింకలు అన్నమాట. ఇక్కడ డిస్ప్లే మీద ప్రతి జంతువుకి సంబంధించిన డీటెయిల్స్ అయితే క్లియర్ గా ఉంటాయి, మనకి కావాలంటే చూసి తెలుసుకోవచ్చు.
నెక్స్ట్ దీని పక్కనే కృష్ణ జింక ఉంది. నేను ఎప్పుడో సెకండ్ క్లాస్లో ఈ జింక గురించి చదువుకున్నాను. వీటి కౌంట్ కూడా చాలా తక్కువగానే ఉంది. ఈ జూ పార్క్లో చాలా రకాల పక్షులు అయితే ఉన్నాయి. ఇంకా మన హైదరాబాద్లో ఈ జూ పార్క్ గురించి చెప్పాలంటే దాదాపు మూడు వందల ఎకరాల విస్తీర్ణంలో అయితే ఈ జూ పార్క్ అయితే ఉంది. మొత్తం ఈ జూ పార్క్ని అంతా కవర్ చేయడానికి ఐదు గంటల సమయం అయితే పడుతుంది. ప్రకృతిని, జంతువుల్ని ప్రేమించేవారు హైదరాబాద్లోని ఈ జూ పార్క్ని అయితే తప్పకుండా ఒక్కసారి చూడాలి. ఇక ఈ జూ పార్క్ని మీరు చూడాలనుకుంటే కోటి నుండి చాలా బస్సులు అయితే అవైలబిలిటీ ఉన్నాయి. ఇక జూ పార్క్ టైమింగ్స్ వచ్చేసి టెన్ ఓ క్లాక్ నుండి ఫైవ్ ఓ క్లాక్ వరకు. అలాగే ప్రతి సోమవారం అయితే జూ పార్క్కి సెలవు అన్నమాట. హా, జూ పార్క్లో నేను ఇప్పటి వరకు కొంచెం యాక్టివ్గా చూసిన జంతువు ఏదైనా ఉంది అంటే అది ఎలుగుబంటి. ఈ ఎలుగుబంటి కొంచెం యాక్టివ్గా ఉంది. ఈ ఎలుగుబంటి పేరు మలయస్ ఎలుగుబంటి అంట. కొంచెం యాక్టివ్గా అయితే బాగా అటు ఇటు బాగానే తిరుగుతుంది. కాకపోతే ఇక్కడ ఒక్క ఎలుగుబంటే ఉంది. దీనికి తోడుగా వేరే ఎలుగుబంటి ఏమీ లేదు. ఏంటి ఏమంటారు? దానికి తోడుగా నన్ను వెళ్ళిపోమంటారా? దానికి తోడుగా నేను వెళ్తే దానికి ఆహారం నేను అయిపోతాను. ఇక్కడ కనిపిస్తున్న ఎలుగుబంటి పేరు హిమాలయస్ ఎలుగుబంటి. టోటల్గా ఈ జూ పార్క్లో అయితే మూడు ఎలుగుబంట్లు మాత్రమే ఉన్నాయి. కానీ ఈ ఎలుగుబంట్లు మిగతా జంతువులతో పోలిస్తే మాత్రం కొంచెం యాక్టివ్గానే అయితే ఉన్నాయి. నిజం చెప్పాలంటే జూ పార్క్లో చాలా డిఫరెన్స్ వచ్చింది. నేను ఎప్పుడో నా చిన్నప్పుడు టూ థౌజండ్ ఎయిట్లో అయితే ఈ జూ పార్క్ అయితే రావడం జరిగింది. అప్పటికి ఇప్పటికీ కూడా చాలా చేంజ్ అయితే వచ్చింది. ఈ తెల్ల హంసలు చూసారా ఎంత బాగున్నాయో? ఎప్పుడో పుస్తకాల్లో చదవడమే కానీ డైరెక్ట్గా అయితే చూసింది లేదు. ఈ హంసలు అయితే చాలా బాగా నచ్చాయి. అంతేకాకుండా ఇక్కడ కొన్ని రకాల కొంగలు అయితే ఉన్నాయి. వీటి జాతి పేరు వచ్చి సరస్ కొంగంట. దాని కాళ్ళు చూసారా ఎంత పొడవుగా ఉన్నాయో? మామూలుగా అయితే కొంగ కాళ్ళు ఎప్పుడూ పొడవుగానే ఉంటాయి. ఇక మన ఏరియాలో అయితే ఎప్పుడూ తెల్ల కొంగల్నే చూస్తాము. ఆ కొంగలకి ఈ కొంగలకి చాలా డిఫరెంట్ ఉంది. ఇదిగో ఉష్ణపక్షి అంట. ఈ ఉష్ణపక్షి అంటే నాకు తెలిసి ఆస్ట్రిచ్ అనుకుంటా. ప్రపంచంలో అతిపెద్ద గుడ్డు పెట్టే పక్షి ఏదైనా ఉంది అంటే అది ఆస్ట్రిచ్ పక్షి మాత్రమే. ఆ పక్షులతో పాటు ఇంకొన్ని పక్షులు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇదిగో ఆస్ట్రిచ్ పక్షి అన్నమాట. నేను చాలా దగ్గర నుండి చూసాను. ఇది కొంచెం యాక్టివ్గా ఉంది. కాకపోతే దాని కన్ను చాలా డిఫరెంట్గా ఉంది. మేబీ మే ఏదైనా హెల్త్ ఇష్యూ అనుకుంటా. కానీ చాలా యాక్టివ్గా అయితే తిరుగుతుంది. అడవికి రాజు ఎవరు అంటే ఏం చెప్తాం? ఎవరైనా కానీ మన సింహం గారే అంటాం. కానీ ఇక్కడ ఉన్న సింహం చాలా బద్ధకంగా అయితే పడుకుంది. దాని ముఖం కూడా నాకైతే కనిపించట్లేదు. మీకైతే కొద్దిగా జూమ్ చేసి అయితే చూపిస్తున్నాను. ఇక్కడ దీని పక్కనే ఇంకొక సింహం ఉంది. ఈ సింహం అయితే చూడడానికి అయితే చాలా బాగుంది. కొంచెం యాక్టివ్గా ఉంది. అలాగే ఈ సింహానికి జూలు కూడా ఉంది. జూలు ఉన్న సింహం మగ సింహమే కదా, ఎందుకంటే ఆ జూలుతోనే ఆడసింహాలని ఆకర్షిస్తాయని నేను చిన్నప్పుడు అయితే చదువుకున్నాను. ఇక్కడ ఉన్న చిరుతపులు చూసారా? చిరుతపులి రీసెంట్గా హైదరాబాద్లో చిరుతపులు జూలోనే కాకుండా బయట కూడా తిరుగుతున్నాయి. అలాగే ఇక్కడ ఉన్న జంతువు జాగ్వార్ జాతికి అయితే చెందింది. జాగ్వార్ మీద ఏదో బ్రాండ్ కూడా ఉంది. ఆ బ్రాండ్ ఏంటో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది దుమ్ముల గుండి జంతువు అంట. లోపల ఎక్కడో నక్కి నక్కి ఉంది, అసలు కనిపించడం లేదు. ఇక ముందుకు వెళ్తే మనకి ఇంకొన్ని జంతువులు అయితే కనిపిస్తాయి. ఇదిగో తోడేళ్ళు. ఎవరైనా కన్నింగ్ మనస్తత్వం ఉన్న వాళ్ళని తోడేళ్లతోనే కంపేర్ చేస్తారు. ఇక్కడైతే రెండు తోడేళ్ళు ఉన్నాయి.
ఇక్కడ ఉన్న ఈ జంతువు దుమ్ముల గుండు జాతికి చెందిందంట. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. అదిగో టైగర్, మొత్తానికైతే టైగర్ని చూసేసాము. మనం ఎన్ని జంతువుల్ని చూసినా పులిని కానీ సింహాన్ని కానీ చూసినప్పుడు వచ్చే ఎగ్జైట్మెంటే వేరే కదా. పాపం మన పులిగారికి ఆకలేస్తున్నట్టుంది, ఫుడ్ కోసం అటు ఇటు తిరుగుతుంది. అదే అడవైతే ఈ పాటికి వేటాడుకుని తినేది, కాకపోతే ఫుడ్ కోసం వెయిట్ చేయాల్సి వస్తుంది ఇప్పుడు. ఇక ఈ పులి పక్కనే మనకు గుంటనక్క అయితే ఉంది. అదేనండి ఇండియన్ ఫాక్స్. చూడడానికైతే మన వీధిలో తిరిగే చిన్న సైజు కుక్క పిల్లలా ఉంది. ఇక అదిగో కనిపిస్తుంది కదా జూ పార్క్ లోని రైలు బండి. ఇక జూ పార్క్ లో ప్రత్యేక ఆకర్షణ ఏంటి అంటే ఈ రైలు బండి మాత్రమే. ఈ ట్రైన్ జూ పార్క్ నంతా కవర్ చేస్తూ మనకైతే జంతువులను అయితే చూపిస్తుంది. టైం వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీన్ అవుతుంది. సో జనాలు కూడా ఎక్కువగానే ఉన్నారు సంక్రాంతి సెలవులు కావడంతో. ఇప్పుడైతే మనము కోళ్ళను చూడడానికి అయితే వచ్చేసాము. నిజం చెప్పాలంటే మన ఇళ్లల్లో చాలా రకాల కోళ్ళు ఉంటాయి. I mean కోడి పెట్టెలు, కోళ్ళు. కానీ ఇక్కడ కూడా అలాంటి కోళ్ళే ఉన్నాయి. కొన్ని అడవి కోళ్ళు, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ కోళ్ళు ఉన్నాయి. ముందు ఈ గ్రీన్ కలర్ మ్యాట్ ఉండడం వల్ల అది సరిగ్గా కనిపించడం లేదు. మీరు సరిగ్గా గమనిస్తే ఇందులో కొన్ని కోళ్లను నేనైతే పెద్ద తిరుపతి మెట్ల మార్గం గుండా వెళ్లే ముందు కొన్ని కోళ్లను అయితే చూశాను. ఇక్కడ కొన్ని కోళ్లను అయితే చూశాను, అవి చూడడానికి చిలకల్లా కనిపించాయి నాకు. ఇంకా ఈ కోళ్ల పక్కనే మన జాతీయ పక్షి అయిన నెమళ్ళు అయితే ఉన్నాయి. జూ పార్క్ మాత్రమే కాదు, హైదరాబాద్ సిటీ చివరన మీరు చూసినట్లయితే మనకు నెమళ్ళు అనేవి చాలా కనిపిస్తాయి. ఇక్కడ స్పెషల్ గా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ తెల్ల నెమలి ఉంది, అదే శ్వేతవర్ణపు రంగు నెమలి. జూ పార్క్ లో ఈ తెల్ల నెమళ్ళు ప్రత్యేక ఆకర్షణ అని చెప్పుకోవచ్చు. నేనైతే లైఫ్లో ఫస్ట్ టైం అయితే ఈ నెమలిని అయితే చూస్తున్నాను. ఇలా ఎంతమందికి శ్వేతవర్ణ నెమలి ఇష్టమో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ నుండి కొంచెం ముందుకు వెళ్తే మనకు జింకలు అయితే కనిపిస్తాయి. ఇంకా ఈ జూ పార్క్లో మనకి ఎక్కువగా కనిపించేవి ఈ జింకలు మాత్రమే. జింకలతో పాటు ఆస్ట్రిచ్ పక్షులు కూడా ఉన్నాయి. ఇక గ్రౌండ్ అయితే చాలా పెద్దగా ఉంది. అలాగే ఈ జింకల్ని చూసుకోవడానికి లోపలైతే ఇద్దరు మనుషులు ఉన్నారు. ఇంకా జింక పిల్లలైతే చూడడానికి చాలా బాగున్నాయి కదా. ఇక్కడ నుండి కొంచెం మనం ముందుకు వెళ్తే ఏనుగులు అయితే కనిపిస్తాయి. సో నేనైతే ముందుకు వెళ్ళా, జనాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నారు. సో ఇక్కడైతే రెండు ఏనుగులు ఉన్నాయి. ఏనుగులు అయితే కొంచెం చాలా చిన్నగా ఉన్నాయి. మొత్తం ఇక్కడ చూస్తే మూడు ఏనుగులు అయితే ఉన్నాయి. సో ఏనుగులు చూసారా ఆ గడ్డిని ఎలా తింటున్నాయో, అసలు మన వైపు చూడని కూడా చూడటం లేదు. అయితే ఏనుగులు చేసే గీంకారం సౌండ్ అయితే చాలా బాగుంటుంది. నేను చేస్తుందేమో అని చూశాను కానీ ఒక్కసారి కూడా నేను ఉన్నప్పుడైతే ఆ సౌండ్ అయితే చేయలేదు. ప్రజెంట్ అయితే ఈ జూ పార్క్లో మూడు ఏనుగులు మాత్రమే ఉన్నాయి. ఆ ఏనుగులు కూడా చాలా పెద్దవైతే ఏమీ కాదు, చిన్న చిన్నవే. నేను గమనించింది ఏంటంటే ఏనుగుకైతే దంతాలైతే లేవు. ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న ఈ జూ పార్క్ని ఫ్యూచర్లో అయితే షాద్నగర్లోకి మారుస్తారట. అది ఎంతవరకు నిజం మీకు తెలిస్తే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి భయ్యా. ట్రైన్ అయితే మళ్ళీ ఇంకోసారి వస్తుంది. ఈ ట్రైన్ అయితే చూడడానికి చాలా బాగుంది. అలాగే జూ పార్క్ అంతా ఒకేసారి అయితే మనం కవర్ చేసేయచ్చు. ఇంకోటి ఏంటంటే టికెట్ కూడా చాలా తక్కువ. ఇక అసలు విషయానికి వస్తే జూ పార్క్ని షాద్ నగర్కి ఎందుకు మారుస్తున్నారంటే మన హైదరాబాద్లో పొల్యూషన్ ఎక్కువైపోతుంది, అది జంతువుల మీద ఎఫెక్ట్ పడుతుందని చెప్పేసి ఈ షాద్ నగర్కి ఈ జూ పార్క్ని అయితే మార్చాలి అని అనుకుంటున్నారంట. నేను కూడా న్యూస్లోను అలాగే టీవీలో చూశాను. అది ఎంతవరకు నిజమవుతుందో నాకు తెలీదు. ఇందాక మీరు చూసారు కదా, అదైతే బటర్ఫ్లై ఏరియా అంట. ఇదిగో చూసారు కదా, ఇది వైట్ టైగర్. టైగర్ చూసారా, నేనైతే జూమ్ చేశాను. దాని ఫేస్ అయితే అటువైపు ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నది అడవి పిల్లి. అదిగో ఆ మూలనుంది కదా, నేనైతే జూమ్ చేసి చూపించా. ఇక్కడైతే రెండు పిల్లులు ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తుంది మీర్ క్యాట్. శీతాకాలం వల్ల అవడం వల్ల ఇవైతే చాలా బద్ధకంగా ఉన్నాయి. ఇదైతే బటర్ఫ్లై పార్క్. లోపలికి వెళ్ళేంత ఓపిక లేదు, అందుకే స్కిప్ చేసా. ఈ కోతి చూసారా, చాలా డిఫరెంట్గా ఉంది. ఇంతకీ ఈ కోతి పేరు ఏంటంటే సక్రెడ్ బబూన్ అంట. ఈ కోతి పక్కనే మనం ఎప్పుడు మన ఊళ్ళల్లో చూసే కొండముచ్చు కోతి అయితే ఉంది. ఇదైతే ఇక్కడ ఒకటే ఉంది. ఏంటి టైంపాస్కి నన్ను వెళ్ళమంటారా? నాకంత సీన్ లేదులే. అంతేకాకుండా దీని పక్కన ఇంకొక రెండు రకాల జాతుల కోతులు అయితే ఉన్నాయి. వీటి పేర్లు అయితే నేను అంత గుర్తు పెట్టుకోలేదు. సో వీడియోలో చూస్తున్నారు కదా, అవే ఈ కోతులు. అలాగే ఇక్కడ తాబేళ్లు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు సముద్రంలో బతికే తాబేళ్ళు అయితే చూశాను. ఇక్కడ చూసారు కదా, స్క్విరల్ కోత అంట, అదిగో కనిపిస్తుంది కదా, పైన ఒకటే ఉంది. అలాగే దీని పక్కన ఇంకొక రకమైన కోత ఉంది, దాని పేరైతే నేను మర్చిపోయాను. ఫైనల్గా అయితే ఇది జూ పార్క్ వీడియో. నేను కూడా కొన్ని కొన్ని వీడియోస్ అయితే తీయలేకపోయాను, నాకు కొంచెం టైం కూడా లేదు. సో ఈ వీడియో అయితే మీకు చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే మీరు చేయవలసిన పని ఏంటో మీకు తెలుసు కదా, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఫ్రెండ్స్, ఆల్రెడీ నా యూట్యూబ్ ఛానల్లో చార్మినార్కి సంబంధించిన వ్లాగ్ ఒకటి చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో కూడా ఒకసారి అయితే చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.